అండి, ఈరోజు కాకరకాయ వేపుడు చేస్తున్నా. కాకరకాయ వేపుడు చేదు లేకుండా చేసుకోవాలంటే ఇలా చేయండి. కాయలు 1 కిలో తీసుకున్న, రౌండ్గా ఇలా గింజతో సహా తోలు తీయకుండా కట్ చేసి పెట్టుకోవాలి. కిలో కాకరకాయకు హాఫ్ టేబుల్ స్పూన్ సాల్టు, కొద్దిగా పసుపు, ఈ సైజు నిమ్మకాయ ఒకటి, హాఫ్ కిలోకైతే ఒకటి, నీ కిలో కనుక 2 నిమ్మకాయలు పిండుకుంటున్నా. ఇలా రసం పిండుకోవాలి. ఇలా ఉప్పు, నిమ్మకాయ, పసుపు మూడు ముక్కలకు మంచిగా కలిసేటట్టు ఇలా పట్టియాలి. అన్ని ముక్కలకు పడేటట్టు ఇలా కలుపుకోవాలి. ఇలా అంటూ బాగా పట్టించినాక పక్కకు పెట్టేసి కొద్దిగా ఆయిల్ పోసుకొని కాకరకాయలు ప్రతిసారి ఇట్లా రబ్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కింది, ఇలా వేయాలి. మంట మీడియం పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇంకా మరో పక్క తిప్పేసుకుంటూ కలుపుకుంటూ మంచిగా ఫ్రై అయ్యేదాకా వేపాలి. ఈ కలర్ వచ్చాక తీసి పక్కన పెట్టుకోవాలి. అలానే మొత్తం రబ్ చేస్తూ కలిపినాక మళ్ళీ ఆయిల్లో వేయాలి. ప్రతిసారి ఇలానే రబ్ చేస్తూ అయిపోయేదాకా ఇలానే రబ్ చేస్తూ వేపుకోవాలి. పెట్టకూడదు. మంట ఎక్కువ పెడితే తొందరగా మాడిపోతుంది. మాడిపోతే కాకరకాయ చేదు ఉంటుంది. అందుకని మీడియం పెట్టి వేపుకోవాలి. ఇలా ఉల్లిపాయ వేయంగాక మనకు 3-4 రోజులు ఉన్నా వారం ఉన్నా ఖరాబు కాదు.
అన్నీ వేపుకొని ఇందులోకి ఒక పొడి తయారు చేసుకున్నాము. ఆ పొడి వేయడం వల్ల కాకరకాయకు చాలా టేస్ట్ వస్తుంది. కాకరకాయ ఫ్రైలకు పొడి తయారు చేసుకోవాలి. ఒక 4 టేబుల్ స్పూన్ల ధనియాలు, నాకు కిలో కాకరకాయలు కదా, 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర, స్పూన్ల కొబ్బరి పొడి. పొడి లేకుంటే కొబ్బరిలైనా వేసుకోవచ్చు. ఒక 20-22 ఎండి మిరపకాయలు ఇలా తుంచి వేసుకోవాలి. కారం ఎక్కువైతే పక్కన పెట్టుకోవచ్చు, తక్కువైతే మళ్ళీ తయారు చేసి వేసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా ఉప్పు కూడా వేయాలి. ఫస్ట్ కాకరకాయలలో వేసినాం కదా, ఉప్పు చూసి వేసుకోవాలి. కొంచెం మెరిగినాక ఒక ఎల్లిగడ్డ వేయాలి. కారం తయారు చేసుకున్నాక ఒక ఎల్లిగడ్డ పొట్టు తీయకుండానే ఇలా వేసి మళ్ళొక్కసారి మిక్సీ పట్టాలి. కాకరకాయ ముక్కలు రబ్ చేసి వేయడం వల్ల ఇందులో కొంచెం కూడా నీరు మిగలలేదు. నిమ్మకాయ నీరు, ఉప్పు మొత్తం ముక్కలకే పట్టినాయి, అందువల్ల చేదు ఉండవు. కాయలు కొంచెం పెద్ద కడాయిలో పెట్టిన నాకు అందులో ఫ్రై కాదనిపించింది. జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, ఒక 2 స్పూన్ల శనగపప్పు, ఒక 2-3 స్పూన్ల పల్లీలు కూడా వేసి పల్లీలు ఫ్రై అయ్యేదాకా కలపాలి. 2 రెమ్మల పచ్చి కరివేపాకు, కరివేపాకు బాగా ఫ్రై అయినాక వేంపి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు వేసి బాగా కలపాలి. కొద్దిగా పసుపు, తయారు చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారం మొత్తం వేయలే, నాకు కారం సరిపోలేదు, మొత్తం కారం వేసిన. కొంచెం సాల్ట్ కూడా తక్కువ అనిపించింది, కొద్దిగా సాల్ట్ కూడా వేసిన. ఒక 2-3 నిమిషాలు మంచిగా ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కాకరకాయ వెల్లుల్లి కారం రెడీ అయిపోయింది. అన్నాలకు, పప్పుచారులకు అంచుకు ఎల్లిపాయ కారం వేయడం వల్ల అన్నాలు కూడా కలుపుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అయినా వెల్లుల్లి కాకరకాయ కారం రైస్లకైనా సైడ్ డిష్కైనా సూపర్ టేస్ట్ ఉంటుంది. మీకు నచ్చితే మీరు కూడా చేసుకోండి ఈ రెసిపీ.
ఉంటేనే ఎల్లిపాయ కారం వేయడంతో చుట్టూ నాలుగిండ్లకు వాసన గుమాయిస్తుంది.